काल <coughs> आइटर <coughs> माता की जय मातरम मातरम वंदे मातरम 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 वंदे मातरम भरत माता की जय जय श्री राम जय श्री राम जय श्री राम भारत माता की जय ఇది మతానికి సంబంధించిన వ్యక్తులు హిందూ మతంలో ఉన్నటువంటి అమ్మాయిల లవ్ జిహాద్ పేరుతో చేయడమే కాదు బిజినెస్ జిహాద్ పేరుతో రేపు పొద్దున మీ వ్యాపారాలను కూడా కబ్జా చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు ఒక రోడ్డు పైన ప్లాట్ఫామ్ను ఆక్రమించుకొని అదొక జిహాద్ పేరుతో చేసే ప్రయత్నాలు ఉన్నారు ఈ రకంగా అన్ని రకాల కార్యకలాపాల్లో ముస్లింస్ ఇన్వాల్వ్ అయ్యి టార్గెట్ చేస్తూ హిందూ శక్తుల మీద చేస్తున్నటువంటి సంకుచిత వ్యవహారాలను ప్రజలకు తెలియజేసే విధంగా ప్రభుత్వం ఆలోచించే విధంగా పోలీస్ వ్యవస్థ కూడా అలర్ట్గా ఉండి రేపు పొద్దున ఏదైతే ఆదిలాబాద్ కానీ నిర్మల్ కానీ జగిత్యాల కానీ నల్లగొండ కానీ కొరుట్ల కానీ హైదరాబాద్ సిటీ కానీ ఈ ప్రాంతాలలో కుట్రపరితంగా కావాలని ప్రేరేపించుకుంటూ ఇటువంటి ఒక కార్యకలాపాలను హిందువుల మీద కావాలని అకృత్యాలు నిర్వహించే కార్యకలాపాలను చేసినట్టు వ్యక్తులు ఎవరు ఆ శక్తులు ఎవరు వెలికి తీయాలే పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వీళ్ళందరూ అర్థ పది రోజులుగా జగిత్యాల్లో ఒక అమ్మాయి వేరే మతస్తుని లవ్ చేయడం జరిగింది దాన్ని ఖండిస్తూ ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మా హిందూ ఐక్యవేద తరఫున ఐక్యవేదిక తరఫున కూడా పోరాటం చేస్తున్నాం ముమ్మాటికి లవ్ జిహాదు ఇందులో సందేహం లేదు హిందువులలో కులాలల్లో ఒక్క కులం వాళ్ళు ఒక్క కులం చేసుకుంటేనే చాలా అల్లర్లు అవుతున్నాయి ఇబ్బందులు అవుతున్నాయి ఈ కులాల మధ్యన కాకుండా మతాలు వచ్చి ఈరోజు మతం పేరు మీద మరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి పోలీసు వాళ్ళు చాలా సీరియస్గా ఉండాలి ఎందుకంటే వీళ్ళు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ అజాంగోరి అంతర్జాతీయ టెర్రరిస్టును అజాంఘౌరిని ఇక్కడ షెల్టర్ ఇచ్చినటువంటి జగిత్యాల ఇది వీళ్ళని ఉపేక్షిస్తే పోలీసు వాళ్ళకే ముప్పొస్తుంది నిజామాబాద్లో ఏం జరిగింది కానిస్టేబుల్ని పట్టబగా చంపారు అక్కడ సొన్సు ఆయనను సొన్ హైదరాబాద్లో వెపెన్స్ తోటి ఫైర్ చేసింది ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం ఎవరు ఇస్తారు ఈ పవరు వీళ్ళ ఎవరు ఉన్నారు వీళ్ళ ఏ శక్తులు ఉన్నాయి మేము గత ముప్పై సంవత్సరాలుగా జగిత్యాలు పనిచేస్తున్నాం ఏ టెర్రరిస్ట్ సంస్థతోటి కానీ నక్సైడ్ సంస్థతోటి కానీ దొంగలతోటి కానీ తోటి కానీ సంబంధాలు లేవు మేము ప్ర నీట్గా ఉన్నాం ప్రజలలో ఉన్నాం కాషాయం ధ్వజ వేసుకొని తిరుగుతున్నాం ఏది ఏమైనా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా హిందువులు హిందువులుగా ఉండాలి ముస్లింలు ముస్లింలుగా ఉండాలి ఈ అమ్మాయిని ఆయన ఎత్తుకపోవడం ఆయన ఎత్తుకపోతే మాత్రం ముమ్మాటికి ఏదేమైనా అది లవ్ జియాద్ కిందనే వస్తుంది నేను దీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా హెచ్చరిక చేస్తున్నా ఆ అమ్మాయిని మొన్న తీసుకుపోయిన అమ్మాయిని వాళ్ళకి అప్ప మళ్ళీ రాబోయే తరంలో కూడా హిందువుల జోలికి ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఈ లవ్ జిహాద్ పేరు మీద మాత్రం ఎవ్వరు కూడా మూమెంట్ చేయొద్దు చేస్తే అన్నీ ఒకటి వెనుక ఒకటి ఒకటి వెనక ఒకటి ఒకట ఒకటి దవ్వుకుంటే అందరు రోడ్ మీదకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది మేము కూడా చాలా ఒప్పుకోద్దున్నాం ఇన్ని రోజులు వంద వంద ఇరవై మందిని హిందూ స్త్రీలను తీసుకొని పోయారు అంటే పోలీసు వాళ్ళు ఏమంటారు చట్టం అంటారు ఏం చట్టం అండి ఈ రెండు మతాల మధ్యన సిచ్యువేటాన్ని చట్టం అంటారా చెత్తబుట్ట అంటారు దాన్ని మరి లవ్ జియాద్ మీద సీర్నల్ కూడా రావడం తెలుసు మరే ఎవరైతే మహిళలు ఉన్నారో మరి యువత మరి ఏ విధంగా ఆకర్షితులైతుండ్రు ఏ ఎట్లా ఆకర్షించబడుతుండ్రు మరి వాళ్ళు ఉన్న చెల్లెలతోటి కానీ వాళ్ళు ట్రాఫి వేసి మరి మద్యపాలనం మరి థమ్సాప్లో కానీ మరి వేరే ఇచ్చుకుంటా ఇంజెక్షన్ ద్వారా కానీ అమ్మాయిలను ట్రాపీ వేసి మరి వాళ్ళను వీడియోలు తీసుకుంటా ఏదో విధంగా వాళ్ళని లవ్ జియాదులోకి దింపడం వారిని వేరే దేశాలకు కూడా అమ్మడం అమ్మడం జరుగుతుంది ఎందుకు రకంటే ఇప్పటి వరకు ఎన్ని మన భారతదేశంలో చాలామంది మహిళలు పత్త లేకుండా మరి దీని మీద ఏమన్నా ఇంక్వైరీ చేస్తున్నారంటే ఇంక్వైరీ చేస్తలేదు మరి ఈరోజు మన జైత్యాల పట్టణంలో కాకుండా మన జిల్లా వ్యాప్తంగా వంద మంది మహిళలు మరి లవ్ జియాద్ టాప్లో పడడం జరిగింది తల్లిదండ్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీరు అమ్మాయిలను చదువు కొరకు పంపిస్తుంది కాదంటలే వారి తెలివి ఉండాలి వారి మరి కుటుంబ నిర్మాణం ఏదో విధంగా ఉండాలనే ఆలోచన కూడా వారికి నింపాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది ఇరవై ఐదు ఇరవై ఐదున శనివారం రోజున జరిగేటువంటి కార్యక్రమము హిందూ ఐక్యత సభ మార్కండే టెంపుల్లో ఉంటుంది హిందువులందరూ కూడా కుల కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ముఖ్యంగా ఈరోజు హిందువుల పరిస్థితి ఏమైంది అంటే అయ్యో హిందువుల సమావేశంకెళ్తే అది బీజేపీలో సమావేశము అయ్యో అది హిందువుల సమావేశం అయితే వాళ్ళ పార్టీ సమావేశం కాదు కాంగ్రెస్ కాదు టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారో బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారో కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారో తెలుగుదేశం కాదు హిందువుల సమావేశము పార్టీలకు అతీతంగా అయ్యా జీవన్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాము రేపు జరగబోయేటువంటి సమావేశానికి మీరు కూడా రావాలని పాత్రికుల ఎదుట సాక్ష్యంగా ఆ దుడు తోటి వెన్నుపోయిందంటే వారితో వారి ఆధ్వర్యంలో మేము కూడా వేడుకోవడం జరుగుతుంది మీరు కూడా రేపు హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులకు దాడులను నిరసిస్తూ మీరు రేపు ఆ కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాము అదేవిధంగా డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చెప్పి కోరుకుంటున్నాము అదేవిధంగా ప్రతినిధులను ఈరోజు జరుగుతున్నటువంటి ఈరోజు మన జగిత్యంలో ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు అందరినీ కూడా అక్కడికి మేమందరూ హిందూ హిందూ ఆధ్వర్యంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరినీ అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి కులాల నాయకులు అందరూ కూడా కుల సంఘాల నాయకులందరూ కూడా రేపటి రోజు మన ఇంటి మీదకి వచ్చే వరకు చూసుకోకండి జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు మళ్ళీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు రెండు మూడింటి దాకా వాళ్ళ ఓటర్లు నడుస్తాయి రెండు గంటలకు మూడు గంటలకు నాలుగు గంటలకు ఐదు గంటలకు గోగులు పోతుంటాయి ఇవన్నీ కూడా జరుగుతున్న సంఘటనలు ఉన్నాయి కాబట్టి రేపు జరగబోయే పదకొండు గంటలకు శనివారం రోజు జరగబోయేటువంటి ఇరవై ఐదు తారీఖున శనివారం రోజు మార్కండ టెంపుల్లో పదకొండు గంటలకు అందరూ రావాల్సిందే కోరుతున్నాను జయశ్రీరామ్ భారత గత కొన్ని రోజులుగా జగిత్యాల పట్టణంలో చుట్టుపక్కల ప్రేమ పేరిట హిందూ యువతులను లోపరుచుకొని పండ్ల పండ్ల దగ్గర కాలేజీల దగ్గర స్కూళ్ళ దగ్గర మాయా మాటలు చెప్పి లోపరుచుకొని రీమపేడితో పెళ్లి చేసుకుని తర్వాత వేధిస్తూ వాళ్ళ సంఘటన తర్వాత భవిష్యత్తు ఏం జరుగుతుందంటే కళ్ళగడ్డను మనకు కనబడుతుంది ఆయన చిన్న పిల్లలను అమాయకులను స్కూలింగ్ నుంచి కాలేజీలో వేధిస్తూ వెంటబడుతూ లోపరుచుకొని పెళ్లి చేసుకుంటున్నారు పెళ్లి చేసుకున్న తర్వాత చివరికి వాళ్ళకి ఏం జరుగుతుంది దేశవ్యాప్త సంఘాలు జరుగుతున్నావు ఇక్కడ దేశవ్యాప్త సంఘాలు గమనించండి అమ్మాయిలు ఫ్రిడ్జ్లో శివాలు అవుతున్నారు చెరువుల్లో అవుతున్నారు అమ్మాయిలు చివరికి శివాలయ్యి వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నారు అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిలు ఈరోజు వాళ్ళ చేతిలో లవ్జీహాద్ పేరు వాళ్ళ చేతిలో పడి చివరికి శివాలయేస్తున్నాం ఏమన్న చట్టం ఆ విధంగా ఉన్నట్టు మతాంతర వివాహాలకు చట్టం అనుమతిస్తుంది అంటున్నారు ఓకే మీ అధికారులకు ప్రజాప్రతినిధులకు ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం ఎన్ఆర్సీసీఏ చట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం ఉభయ సభల్లో రాజ్యసభ లోకసభల్లో రాష్ట్రపతి ఆమోదం చట్టానికి వ్యతిరేకంగా స్థానిక మాజీ మంత్రి ర్యాలీలో పాల్గొన్నాడు మనం ఏ చర్యలు తీసుకున్నారు మీరు తీసుకోరు అలాంటివి ఎన్ఆర్సీ ఏ చట్టం కేంద్ర ప్రభుత్వం చేసింది ఆ చట్టానికి వ్యతిరేకంగా ఒక వర్గాన్ని పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తారు ఎట్లా బాగుంటారు మీరు వాళ్ళని ఏ ఏం యాక్షన్ తీసుకున్నారు తీసుకోరు వక్ఫ్ సవరణ చట్టం చేసేరు ఆ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది రాష్ట్రపతి ఆమోదం ముద్ర పొందింది ఆయన కూడా వ్యతిరేకంగా ర్యాలీ తీస్తారు మీకు అనుకూలంగా చేయాలి చట్టాలు చట్టం ఎప్పుడు మీకు చుట్టం కావాలన్నమాట చట్టం ఎప్పుడు హిందువులకు వ్యతిరేకంగా పనిచేయాలన్నమాట మైనార్టీ అబ్యూజ్మెంట్ మైనార్టీ సంతోష్టికరణ విధంగా పోతుంటే హిందువుల పరిస్థితి దేశవ్యాప్తంగా జగిత్యాల దేశవ్యాప్తంగా హిందువులు కనుమరవుతున్నారు వెస్ట్ బెంగాల్లో కేరళలో కాశ్మీర్లో ఊచకూతలకు వస్తున్నారు అయినా ప్రజాప్రభుత్వం మౌనంగా ఉంటున్నారు ఎక్కడో సంఘటన ఎక్కడో ఎంఐఎంఐళ్లు బలాలు వస్తారు ఆ జగిత్యాలకు ఒక ముస్లిం మహిళకు అక్కడ జరిగిన సంఘటన ఏంది బస్సులో ఒక మహిళ పోలీసు మహిళ పోలీస్ అధికారి భార్యను మహిళలు వేధించింది ఆమె అక్కడ నిజ నిర్ధారణ చేయకుండా యాభై మంది ఉన్నారు ప్రయాణికులు నిజ నిర్ధారణ జరగలేదు అక్కడ జరగకుండా ఏం చేసేరు అటాక్ చేసేరు ఎస్పీ గారికి అటాక్ చేసారు మళ్ళీ ఒత్తిడికి బలం వచ్చి మళ్ళీ ఒత్తిడి చేస్తే ఆయన ఏకంగా సస్పెండ్ చేసారు ఏంది ఇది చట్టం ఎక్కడ ఉంది మరి అక్కడ ఆ రోజు బీరంపు ఉత్సవాలు జరుగుతున్నాయి స్థానికంగా పదల సంఖ్యలో హైకోర్టు జడ్జిలు ఉన్నారు గ్రీన్ కార్డర్ ఏర్పాటు చేయాలి ఎంత అంటే బైపాస్ నుంచి దారి మళ్లించారు ఎదే చక్కగా కొత్త స్టాండ్లో పాత స్టాండ్లో పోలీస్ స్టేషన్ ముందు విచ్చల విడిగా రోడ్లు నిర్బంధం చేసారు చిన్న పిల్లలు మహిళలు భయప్రాంతాలకు గురి చేశారు ఏం కేసులు పెట్టారు వాళ్ళ మీద వీళ్ళ మమ్మల్ని భయభ్రాంతా చేస్తున్నారు మేము మా ధర్మాన్ని కాపాడుకుంటున్నాం మా పిల్లల్ని కాపాడుకుంటున్నాం మేము మేము వీళ్ళు వేడుకుంటున్నాం మేము వేడుకుంటున్నాం మా పిల్లల్ని కాపాడండి స్కూళ్ళ దగ్గర కాలేజీ దగ్గర వేధిస్తున్నారు పోకిరి వేదవలు ముగ్గురు ముగ్గురు దిగుతున్నారు వాళ్ళని ఆపరు వాళ్ళ ఏరియాలో పికెటింగ్ పెట్టరు మా ఏరియాలో పికెటింగ్ పెడతారు వాళ్ళ ఏరియా పెట్టండి వాళ్ళను కూడా అడగండి లైసెన్స్ అడగరు వాళ్ళను మా అమ్మ మా మీద మహిళలు కూడా దీపావళి రోజు పికెటింగ్ పెట్టారు పెట్టగలుగుతారు వాళ్ళ పండుగ రోజు ఎందుకు పెట్టారు ఇది ఎక్కడ సమానత్వం అవుతుంది ఈ విధంగా సంతృష్టికరణ ఎన్రోల్ చేస్తారు ఇట్లా ఇలా జైతాలు పట్టాలని భయ ప్రాంతాలకు గురి చేస్తున్నారు అందరం కలిసి ఉండాలని చెప్తున్నాం మేము కూడా వాళ్ళు ఏదెచ్చగా రోడ్ల మీద వ్యాపారాలు చేస్తారు వాళ్ళని అడగారు మేము ప్రశ్నిస్తే మా మీద వేధింపులు కేసులు పెడతాం భయపెట్టిస్తారు మేము ఏం అడుతున్నాం మా ధర్మాన్ని కాపాడమంటున్నాం మా మహిళలు వేధిస్తున్నారు మీరు మీరు యాక్షన్ తీసుకోండి పికటింగ్ ఏర్పాటు చేయండి పూల బళ్ళ దగ్గర బళ్ళ దగ్గర ఏం జరుగుతుంది వాళ్ళ పనులు అమ్మాలి తీసుకొని వెళ్ళాలి వాళ్ళతో ఎందుకు చికిన వేసాడు నవ్వడం ఫోన్ నెంబర్లు తీసుకోవడం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి మీరు కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేయాలి అక్కడ కూడా కేవలం హిందువుల దగ్గర కాదు హిందూ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మమ్మల్ని వేధించడం కాదు ఈ వేదిక ఆధారంగా ఖచ్చితంగా పోలీస్ శాఖను అదేవిధంగా ప్రభుత్వాన్ని ప్రజాప్రతినిధి అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ సంఘటన జరగద్దంటే ఖచ్చితంగా నిఘా వ్యవస్థ గట్టిగా ఉండాలి పార్కుల దగ్గర బస్ స్టాండ్ల స్కూళ్ళ దగ్గర ఏం జరుగుతుందో గమనించండి అమ్మాయి పోతుంది అమ్మాయి ఎట్లా పోతుంది నాలుగు సంవత్సరాలను వలలో వేస్తున్నారు ఆ అమ్మాయి వలలో పడుతుంది ఆ టీనేజ్ వ్యవస్థ అర్థం కాని వ్యవస్థలో అమ్మాయి వెళ్ళిపోతుంది అర్థమైన తర్వాత ఆమె శివమవుతుంది దయచేసి ఈ వేదిక ద్వారా పోలీస్ శాఖని కానీ ప్రభుత్వాన్ని కానీ ప్రజాప్రతినిధులు అందరూ వేడుకుంటున్నాం హిందువుల సమస్యలో మీరు కూడా స్పందించండి మాకు కూడా న్యాయం చేయండి అని మేము వేడుకుంటున్నాం ఇది మా డిమాండ్గా భావించి ఖచ్చితంగా మా మహిళ ఇంత ముందు కూడా ఏ మహిళ కూడా వేధింపు జరగకుండా స్థానికంగా జరిగిన సంఘటన కూడా ఖచ్చితంగా ఆ ముస్లిం మత భేదాలు అబ్బాయితో మాట్లాడి అమ్మాయి ఇంటికి పంపించాలా ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇల్లు ముందు ముందు సంఘటన జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం మేము బాధ్యం కాదు దేనికన్నా మేము అన్నిటికీ రెడీ ఉన్నాం తెగించే ఉన్నాం మేము ఖచ్చితంగా చెప్తున్నాం మీ మీ పద్ధతి ప్రకారం మీరు మా పద్ధతి ప్రకారం మేము మా మహిళలను వేధిస్తే ఇక నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు ఎంత దూరమైనా వెళ్తాం హింద్